చేయాలి. ముప్పై మూడు పున్నాల నోములు అవి ఉంటాయి కదండి, పౌర్ణమికి ముప్పై మూడు పున్నాల నోములు అవన్నీ ఉంటాయి కదా. కొంతమంది కామేశ్వరి వ్రతం చేసుకుంటారు, అలాంటి వాళ్ళు కూడా ఈ పచ్చి చనివిడే, పాకం చనివిడి పనికిరాదు. పాకం చనివిడి సారి సారి పెట్టే వాళ్ళకి, సారి వాటికి పాకం చనివిడి అప్పుడు చేస్తారనమాట. అప్పుడు ఈ పచ్చి చనివిడి చేయకూడదు. ఇట్లా కొంచెం డిఫరెన్స్ ఉంటాయండి. అవన్నీ మీరు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నాకు తెలిసిన నాకు తెలిసినది మీకు కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాను మర్చిపోయానండి, అసలు పాయింట్ ఎగిరిపోయింది. అయితే అదే బియ్యం నానబెట్టుకుని శుభ్రంగా మూడు గంటలైనా సరే ఖచ్చితంగా నానాలి. రేషన్ బియ్యం నానిన తర్వాత శుభ్రంగా కడిగేసేసుకుని చిల్లులు బుట్టలో పడేసేసుకోండి. నీరంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కొంచెం తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మీరు పిండిలాగా చేసేసుకోండి. జల్ జల్లించుకోవాలి. ఆ నూకలు వచ్చిన నూకలు కొంచెం బియ్యము నూకలు బియ్యం కలిపి అలా మిక్సీలో వేసుకుంటే మీకు పిండి రెడీ అయిపోతుంది. పిండి రెడీ అయిన తర్వాత మీరు ఇది చేసుకునే లోపల పిండి ఆరిపోకుండా ఒత్తి పెట్టేసుకోవాలన్నమాట. పిండిని ఇట్లా ఇట్లా జాగ్రత్తగా దగ్గరగా ఒత్తి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది ఆరిపోకూడదు అనమాట. మరి పొడి పొడిగా.